Hello viewers, welcome to our channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. ఈరోజు వీడియోలోని మేక తలకాయ మాంసం పులుసు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఎంతో రుచికరమైన స్పైసీ మేక తలకాయ మాంసం పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు రీచ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా మేక తలకాయని పీసెస్ కింద కట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ తోటి బాగా వాష్ చేయాలి. అలా two or three times wash చేయాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి వాష్ చేసి ఆ తలకాయ మాంసం ముక్కలను పక్కన పెట్టుకొని ఆ వాటర్ను వంపేసి మళ్ళా సెకండ్ టైం అలాగా త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఆ వాటర్లో బాగా వాష్ చేయక మరలా రెండోసారి మరలా ఫ్రెష్ వాటర్ తోటి ఈ విధంగా వాష్ చేయాలి. ఆ విధంగా త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వాష్ చేయాలి. మంచినీటితో శుభ్రంగా కడగాలి వాటిని. ఇప్పుడు మనం వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్లోని ఈ పీసెస్ అన్నిటినీ వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. త్రీ టైమ్స్ అలా వాష్ చేశాక ఈ విధంగా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కలు మునిగేటట్టుగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లా వన్ ఆర్ టూ గ్లాసెస్ పడతాయి. అవి ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వాటర్ వేసి త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచితే ఆ తలకాయ మాంసం కొంచెం మెత్తబడుతుంది. సో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఈలోగా మనము అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క వీడియోలో చూపిస్తున్నట్టు రెడీ ఉంచుకోవాలి. అలానే అలానే ధనియాలు కూడా వేయాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనము అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని మనం మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్నాక ఇలా అవుతుంది. ఉడికించిన తలకాయ మాంసం రెడీ. ఇప్పుడు కొంచెం కడాయిలోని ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటీ వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా వేపాలి.
ఈ ఉడికిన తలకాయ మాంసాన్ని పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ వాటర్ని వంపేయద్దు. ఆ వాటర్ని మనము గ్రేవీ చేసినప్పుడు వేద్దాము. ఆ వాటర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత అందులో ఈ పీసెస్ని వేయాలి. ఈలోగా మనము ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని అందులో చింతపండు నానబెట్టుకోవాలి. క్వాంటిటీకి సరిపడేటట్టు, పులుపుకి సరిపడేటట్టుగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనము ఆల్రెడీ పీసెస్ వేసాం కదా, కలిపాం కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర వీటి ఆ మిక్సీ చేసిన దాన్ని ఆ పేస్ట్ని కూడా వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు కారము రుచికి సరిపడే వేసుకోవాలి. ఇది కూర కారము, మసాలా కారం. తర్వాత రుచికి సరిపడే ఉప్పును కూడా వేసి వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టాం కదా, ఆ విధంగా గుజ్జు కింద తీసి ఆ పులుసుని మనము వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇందులో వేయాలి. మళ్ళీ బాగా కలపాలి. ఇప్పుడు మీకు ఆ వాటర్ మనము కుక్కర్లో పెట్టిన వాటర్ని వంపేయద్దు అన్నాను కదా, ఆ వాటర్ తోటి మరలా చింతపండుని పిసికి దాన్ని మనం అందులో వేసుకోవాలి. ఈ కర్రీలో ఈ టైంలో వేసుకోవాలి. అందువల్ల మనము ఉడకబెట్టడానికి కుక్కర్లో విజిల్ పెట్టిన తర్వాత వాటర్ని వంపేయకుండా ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. అంటే మామూలు వాటర్ వేసే బదులు ఆ వాటర్ వేసుకొని ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి అంతా బాగా కలిపి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయండి. ఇప్పుడు మూత తీసి చూస్తే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్గా అది పెద్ద మంటలో ఉంటుంది. ఇప్పుడు మనము కొంచెం మంట తగ్గించి అంటే సిమ్లో పెట్టుకొని మరలా మూత పెట్టాలి. ఇప్పుడు మూత తీసి అందులో కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా దగ్గరికి ఇంకిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన స్పైసీ మేక తలకాయ పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలిపండి. Hope you like this video.
కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఛానల్ డీటెయిల్స్, ఛానల్ పేరు ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్లో అన్ని వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. సో నేను చేసే ప్రతి వంట మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Thank you for watching this video. Keep watching our channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా.